ఈరోజు వంటలు కాస్త బాగున్నట్టున్నాయి.
ఇవన్నీ ఆ జూలీ చేసిందండి.
ఒరే పెద్దోడా, రోజు మనం చద్దనాన్ని వేస్ట్ గా బయట పారేసేవాళ్ళం కదా, ఆ పిల్ల దాన్ని రుబ్బి పిండొడియాలు పెట్టింది.
మమ్మీ, ఇది అర్థం కావట్లేదు, కొంచెం చెప్పవా?
నేనేమన్నా ఖాళీగా ఉన్నానా? వడ్డిస్తున్నాను కదా, తర్వాత రా.
ఏది ఆ ఒడియాలు ఇలా ఇవ్వు.
మమ్మీని డిస్టర్బ్ చేయకండి, నేను చెప్తాను, సరేనా?
ఎందుకు జూలీ మీ నాన్నగారు ఇన్సూరెన్స్ డబ్బుతో ఈ కెమెరా కొనడం?
క్రికెట్ టీంలో సెలెక్ట్ అయ్యే వరకు నీకు ఇదే ఉద్యోగం. టీంలో సెలెక్ట్ అయ్యాక లక్షలు లక్షలు సంపాదిస్తావు కదా, అప్పుడు నా డబ్బులు నాకు ఇచ్చేయ్. ఓకే?
ఓకే.
స్కూల్కి టైం అయింది, వస్తాను.
బాయ్. రండ్రా.
కాఫీ తీసుకోండి.
కాదు, నేను చెప్పిందే కరెక్ట్.
నేను చెప్పిందే కరెక్ట్.
మీ ఇద్దరు కాదు, నేను చెప్పిందే కరెక్ట్.
దేని గురించి పిన్ని గారు మీ ఆర్గ్యుమెంట్?
ఏమీ లేదు హేమ, సీతారాములు తొలి దీపావళి ఎక్కడ జరుపుకునుంటారంటుంది విశాలాక్షి. ఒక్క సీతారాములేంటి, పెళ్లైన వాళ్ళెవరైనా తొలి దీపావళి అమ్మాయి వాళ్ళింట్లోనే జరుపుకుంటారు. వాళ్ళని బట్టి చూస్తే వీళ్ళ దీపావళి కూడా మిథిల్లోనే జరుగుంటుందంటున్నాను నేను. తప్పంటుంది శశికళ.
తప్పుగాక మరేంటి, మిథిల్లో ఎలా జరుపుకుంటారు? పెళ్ళవగానే వాళ్ళు అడవికి వెళ్లేదా? తొలి దీపావళి అక్కడే జరుపుకుని ఉంటారు.
ఆ కారడవుల్లో దీపావళి ఎలా జరుపుకుంటారు? 14 సంవత్సరాలు వనవాసం ముగిశాక అయోధ్యకు వచ్చి అప్పుడు జరుపుకుని ఉంటారు.
మీ ఇద్దరు చెప్పింది తప్పు, నేను చెప్పిందే కరెక్ట్.
కాదు, మీ ఇద్దరు చెప్పిందే తప్పు, నేను చెప్పిందే కరెక్ట్.
నేను చెప్పిందే కరెక్ట్.
కాదు, నేను
కానే కాదు, నేను చెప్పిందే కరెక్ట్.
ఒక్క నిమిషం, నేను చెప్పనా?
ఆచారం అనుష్ఠానం అన్నీ తెలిసిన మేమే తెలియ కొట్టుకుంటున్నాం. క్రిస్టియన్ పిల్లవి, నీకెలా తెలుస్తుంది?
ఏదో నాకు తెలిసింది చెప్తాను, తప్పైతే క్షమించండి.
సరే చెప్పు.
ఆంటీ, రామావతారం తర్వాత కదా కృష్ణావతారం. కృష్ణావతారంలో నరకాసురుడు చచ్చిపోయిన ఆనందంలో దీపావళి చేసుకుంటారు. దీన్ని బట్టి చూస్తే రామావతారంలో అసలు దీపావళే లేదు. అలాంటప్పుడు వాళ్ళు తొలి దీపావళి ఎలా చేసుకుని ఉంటారు?
పర్వాలేదే, ఓ క్రిస్టియన్ అమ్మాయి వేయండి మా పండగల గురించి బాగా తెలుసుకున్నావే.
యాండి, నేను ఒకటి చెప్తానేం అనుకోరు కదా?
చెప్పు.
ఏం లేదు, జూలీ వచ్చిన దగ్గర నుంచి నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. పిల్లల్ని ఇంటిని కూడా చక్కగా చూసుకుంటుంది. మీ తమ్ముడికి కూడా జూలీ అంటే ఇష్టం కదా, వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటారు?
నేను అదే అనుకుంటున్నాను. ఊళ్ళో అందరూ వీళ్ళ గురించి ఏదేదో వాగుతున్నారు. వీళ్ళకి ముడి పెడితే తప్ప వాళ్ళ నోళ్ళు మూతపడవు. మీరేమంటారు నానా?
ఇది మనం అనుకోవాల్సింది కాదురా, మీ తమ్ముడు జూలియా డిసైడ్ చేయాలి. వాళ్ళనే అడుగుదాం.
మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. చిన్నప్పటి నుంచి మేమిద్దరం ఒకటిగా పెరిగాం. అందుకని ఒకటిగా పెరిగిన వాళ్ళు ఒకటవ్వాలనుకోవడంలో అర్థం లేదు. మాకెప్పుడు అలాంటి ఉద్దేశం లేదు. ఈ రోజు వరకు మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అంతే. అంతకుమించి మా ఇద్దరి మధ్య ఎలాంటి తప్పుడు అభిప్రాయాలు లేవు.
ఎరా, ఫ్రెండ్స్గా తిరిగిన వాళ్ళు పెళ్లి చేసుకోకూడదా?
పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు స్నేహితులుగా ఉండొచ్చు. కానీ స్నేహం ముసుగులో ఆడామగా భార్యాభర్తలుగా మారాలనుకుంటే అది ఫ్రెండ్షిప్ని అవమానించినట్టు.
చూడగానే ప్రేమ పుడుతుంది, చూడకుండా కూడా ప్రేమ పుడుతుంది. కానీ చూడగానే స్నేహం పుట్టదు, చూడకుండా కూడా పుట్టదు. ముందు పరిచయం కావాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఆ తర్వాతే స్నేహం పుడుతుంది. స్నేహం మాకు వరంగా దొరికింది. మేము ఎప్పటికీ స్నేహితులుగానే ఉంటాం.
మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. అందరిలా మీరు కూడా మేము ముందు స్నేహితులం, తర్వాత లవ్ చేసుకున్నామని చెప్పకుండా మేము స్నేహితులుగానే తిరిగాం, స్నేహితులుగానే ఉంటామని స్టబన్ గా చెప్తున్నారు. హ్యాట్స్ ఆఫ్ రా, హ్యాట్స్ ఆఫ్.
ఊళ్ళో వాళ్ళ మాటలు నమ్మాను కానీ తోడబుట్టిన వాడిని నమ్మలేకపోయాను. I'm sorry. Come.
మన ఫ్రెండ్షిప్ని మీ ఇంట్లోనే సరిగా అర్థం చేసుకోలేదు, ఇంకా బయట వాళ్ళేం అర్థం చేసుకుంటారు? వాళ్ళ సందేహాలన్నిటికీ ఓ సమాధానం ఇస్తే మంచిది.
ఏం చేద్దాం?
నువ్వు పెళ్లి చేసుకో.
ఏం వేళాకొలంగా ఉందా?
అది కాదు అశోక్, నీకు పెళ్ళయిందనుకో మన ఫ్రెండ్షిప్ గురించి ఎవరూ అనుమానపడరు.
అయితే ఆ పెళ్ళేదో నువ్వే చేసుకోవచ్చుగా.
నేనా? చూడు అశోక్, నీకే సమస్య వచ్చినా ధైర్యం చెప్పడానికి ఫ్రెండ్గా నేనున్నాను. నేనే గనక పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నీకెవరుంటారు?
ఆడపిల్లవి, ముందు నువ్వు పెళ్లి చేసుకోవాలి కానీ నేను చేసుకోవటం ఏంటి? అయినా పెళ్లి చేసుకుని నా దారి నన్ను చూసుకోమంటావా? తండ్రి లేని దానివి, నీ బాధ్యత నా మీద ఉంది.
సరే, నీ మాట ప్రకారమే నాకు పెళ్లి సంబంధం తెచ్చావనుకో, ఆ వచ్చిన వాళ్ళు నువ్వెవరు అని అడిగితే వాళ్ళకేం సమాధానం చెప్తావు? ఫ్రెండ్ అని చెప్తావా? చెప్తే వాళ్ళు నమ్ముతారా?
చూడు అశోక్, నువ్వు పెళ్లి చేసుకుని నాకు సంబంధం చూసావనుకో, అప్పుడు ఎవరికీ ఏది తప్పుగా అనిపించదు.
అది కాదు జూలీ.
ఇంకేం మాట్లాడుకు. నే సంతోషంగా ఉండాలంటే ముందు నువ్వు పెళ్లి చేసుకో.
సరే, నువ్వు చెప్పినట్టే నేను పెళ్లి చేసుకుంటాను. కానీ వచ్చే అమ్మాయి కూడా మనల్ని అనుమానిస్తే?
మంచి మనసుకి ఎప్పుడూ మంచి జరుగుతుంది. నీకు తప్పకుండా మంచి భార్య వస్తుంది. పాజిటివ్గా ఆలోచించు అశోక్.
రా వెళదాం.
అది పర్లేదు, కదలొచ్చు. కొంచెం జరిగి దగ్గరగా కూర్చోండి.
కొంచెం జరుగురా.
కొంచెం. ఓకే. మొమ్మాట పడతారండి, కొంచెం ఫ్రీగా కూర్చోండి. ఓయ్, ఎవరదే అడ్డగా నిలబడా పోజేయండి తప్పక, వీడియో తీసుకోవాలి. అబ్బా రెడీ, అందరూ ఇటు చూడండి, స్మైల్. నువ్వు కాదురా, అందరూ నవ్వండి.
రే, కెమెరా చూసినామండి.
రే రే రే, రండి, ఎదిపోయింది గమ్ముని. రే జాగ్రత్త, గమ్ముని ఎక్కరా. రే నువ్వు కూడా ఎక్కురా.
అబ్బబ్బా, ఈ కవరేజ్ ఏంట్రా బాబు. నిన్న వైజాగ్, ఇవాళ రాజమండ్రి, రేపు విజయవాడ, హైదరాబాద్ ఎప్పుడు చేరుతాము?
ఏంట్రా హౌస్ఫుల్లా? సరే నెక్స్ట్ చూడు. ఇదేంట్రా అందరూ తలుపులేసుకున్నారు? సరే ఇక్కడ కూడా ఖాళీ లేదా?
రే, అన్ని ఫుల్గా ఉన్నాయి, ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చోండి రా.
దారా.
కాలు పక్కన పెట్టినా?
ఏంటి అలా చూస్తున్నారు? మొన్న ఎండు చేపల పులుసు సూపర్గా ఉంటది, తింటారా?
సిగరెటా?
ఎస్. 555. రే సారీ.
రేయ్, టీటీ వస్తున్నాడు.
ఏంటిది?
టికెట్.
చెప్తాను రా. ఓసిగా ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిలకి లుక్కులు ఇస్తావా?
సారీ సార్, బతుకు తెరువు కోసం హైదరాబాద్ పెడుతున్నాను. కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్.
చీ నోర్మే, పని పాటలేని ఎదవ్వే. చేతిలో పైపు, ఒంటికో కోటు, ఇంగ్లీష్ బుక్స్. సంపేతాను రే, ప్లేస్ లేదు ఏం లేదు, గోడ కుర్చేసి కూర్చో. బాబు స్టేషన్ వచ్చింది, దిగవా?
రే, నెక్స్ట్ స్టేషన్లో దిగకూడదా?
రేయ్, మనం వచ్చింది పెళ్లి కవరేజ్ కి, రిసెప్షన్ కాదు. రా.
రా.
రే, ఇది పట్టుకో, బాత్రూమ్కి వెళ్ళొస్తాను.
అలాగే రా. దా. ఇంకా రాడేంట్రా?
పదండ్రా.
ఏంట్రా ఇంత లేటు?
రారా.